హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండమ్మా. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. లవర్స్ ఇలా ఎవరైనా చూడవచ్చు. బాటమ్ ఆఫ్ the deck వచ్చి స్ట్రెంగ్త్ అండి. Ace of pentacles. మీరు మనసులో కొత్త ఆరంభం కావాలని కోరుకుంటున్నారండి. ఒక స్థిరమైన ప్రేమ కావాలనుకుంటున్నారు. భవిష్యత్తులో భరోసా ఉన్న రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారండి. అంటే ఎటువంటి ఇబ్బందులు రాకుండా స్టేబుల్గా వెళ్ళాలని మీరు ఫీల్ అవుతున్నారు రిలేషన్షిప్లో. Nine of pentacles. బయట చూసేవారికి మీరు చాలా బలంగా, చాలా స్వతంత్రంగా కనిపిస్తారండి. కానీ మీ లోపల మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. మీ మీ మనసులో చాలా ఆలోచనలు ఉన్నాయి. అవి మిమ్మల్ని తొలుస్తూ ఉంటాయి అన్నమాట. ఏం జరుగుతుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, భయాలు, ఆందోళన ఉంటుంది మీకు. Seven of swords. మీరు కొన్ని విషయాలు దాచిపెడుతున్నారండి. మీ భావాలు మొత్తం బయటికి వ్యక్తపరచట్లేదు. కాస్త మోసం, కాస్త రహస్యాలు ఉన్నట్లు కనిపిస్తుంది ఈ కార్డు. లేదంటే మీ పర్సన్ మిమ్మల్ని బాగా మిమ్మల్ని చీట్ చేశారని, ఆ విధంగా మోసపోయామని బాధపడుతుండొచ్చు. ఈ రెండిట్లో ఒకటవుతుందండి.
మీ పర్సన్ అన్నా మిమ్మల్ని చీట్ చేయచ్చు చీట్ చేసి ఉండొచ్చు, లేదంటే మీరు మీ విషయాలన్నీ బయటికి వ్యక్తపరచకుండా మీరు కొన్ని విషయాలు దాచిపెడుతూ ఉండొచ్చు. Seven of wands. మీరు ఇప్పుడు మిమ్మల్ని మీరు కాపాడుకునే స్థితిలో ఉన్నారండి. మీ భావాలను బయటికి వ్యక్తపరచట్లేదు, మిమ్మల్ని రక్షించుకోవాలన్న ప్రయత్నం చేస్తున్నారు. మీరు అనుకుంటున్నారు మీరు తప్పు చేయలేదని, దాంతో స్ట్రాంగ్గా పోరాడుతున్నారనమాట. మీ వల్ల ఎటువంటి తప్పు జరగలేదు, అందువల్ల మిమ్మల్ని మీరు కాపాడుకునే స్థితిలో ఉన్నారు. The devil. మీ ఇద్దరి మధ్య, మీ రిలేషన్షిప్లో మీ ఇద్దరి మధ్య ఆకర్షణ ఎక్కువగా ఉందండి. ఇది ఒక రకంగా టాక్సిక్ రిలేషన్ లాగా కనిపిస్తుంది. మీ వ్యక్తి మీ నుండి దూరంగా ఉన్నా కూడా మిమ్మల్ని మర్చిపోలేదు. వారిలో స్వార్థం, భయం, బలహీనతల వల్ల వారు వాటి మధ్యలో చిక్కుకున్నట్లు ఫీల్ అవుతున్నారు అని మీరు అనుకుంటున్నారు. ఇది టాక్సిక్ రిలేషన్ అని ఎందుకన్నానంటే, చూడండి, ఈ పర్సన్కి ఈ పర్సన్ మీ ఇద్దరు మేల్ అండ్ ఫీమేల్ ఉన్నారు కదా, వారికి ఇద్దరి మధ్య ఒక కనెక్షన్ కనెక్ట్ ఒక చైన్ లాగా కనెక్ట్ అయి ఉంది చూడండి. అంటే ఎప్పుడు పట్టు పట్టుకొని ఉంటారనమాట మీ రిలేషన్లో ఒకరు. తను చెప్పిందే వినాలి, తన తను ఏమ ఏం చెప్పినా ఏం చేసినా మీరు సైలెంట్గా ఉండాలన్న భావం వారిలో ఎక్కువగా ఉంటుంది. మీరు ఫాలో అవటమే, మీకంటూ ఒక ఆలోచనలు అభిప్రాయాలు ఉండకూడదు, వారు చెప్పింది మీరు చేయాలి అనే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయండి. మీకంటూ ఒక అభిప్రాయం ఉండ ఉండకూడదు. మీరు ఒక వారు చెప్పింది చేసుకుంటూ పోవటమే. మీరు ఒక మనిషిని కూడా వారు వారికి అనుకోరు ఒక ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే వారి డామినేషన్ ఎక్కువ ఉండాలి, మీ మీ మాట అసలు రాకూడదు. మీరేం వారేం చేసినా మీరు సర్దుకుంటూ పోవాలి, తప్పొప్పులైనా. క్వశ్చన్ చేస్తే ఆర్గ్యుమెంట్స్, ఇలా ఉంటుంది అన్నమాట. డెవిల్. స్ట్రెంగ్త్. మీరు నెమ్మదిగా మీ మనసును అదుపులో పెట్టుకుంటున్నారండి. సహనం, ధైర్యం, వచ్చే పరిస్థితులను అనుగుణంగా మిమ్మల్ని మీరు మార్చుకుంటున్నారు. మీ మీ మనసులో మీ పర్సన్ అంటే ప్రేమ ఉందండి, కానీ మానసికంగా బలంగా ముందుకు వెళ్ళాలి అని మీరు అనుకుంటున్నారు. ఇలా ఉన్నాయండి మీ థాట్స్.
ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే మీరు మీ వ్యక్తి మీద ప్రేమతోనే ఉన్నారు, కానీ మనసు చాలా గందరగోళంగా అనిపిస్తుందండి. భవిష్యత్తులో మళ్ళీ మంచిగా తయారవుతుందా, మీ పర్సన్ మీ వైపు వస్తారా లేదా, ఈ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఎప్పుడు అవుతుంది అని మీరు ఆలోచిస్తున్నారండి. అదే మీ కెరీర్ వైపు చూస్తే కొత్త అవకాశాలు, లేదంటే మీకు రావాల్సిన డబ్బు మీకు అందటం, లేదంటే కొత్త జాబు గురించి మీరు చూస్తున్నారండి. నైన్ ఆఫ్ పెంటికల్స్, మీ కష్టానికి ఫలితం వస్తుంది, ఆర్థికంగా స్థిరంగా అవుతారు అని చెప్పి చెప్తున్నారు. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్, పోటీ ఎక్కువగా ఉంది, కానీ మీరు దానికి ఎదురు నిలుస్తున్నారు అని చెప్పి చెప్తున్నారండి. కెరీర్ వైజ్గా మీరు అలా ఉన్నారు. Seven of wands, seven of swords, ఉద్యోగ మీరు చేయబోయే మీరు చేసే ఉద్యోగంలో మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారండి. పోటీ, మీరు చేసే ఉద్యోగంలో పోటీ ఎక్కువగా ఉంది, మీరు దానికి ఎదురు ఎదురీడి ప్రయత్నిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీరు చేసే జాబులో ఒత్తిడి లేదా అదనపు పనితో బంధించబడి ఉన్నట్లుగా అనిపిస్తుంది మీకు. జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా చేసుకుంటూ పోండి అని చెప్పి చెప్తున్నారు. The strength, జాబుకు అవసరమైన స్ట్రెంత్ని మీరు కూడగట్టుకుంటున్నారండి. ఏ విధమైన సమస్యలు వచ్చినా నేను ఎదుర్కొంటాను, నన్ను నేను నిరూపించుకుంటాను అని మీరు దానికి ఎదురు ఎదురుపోతున్నారనమాట. పూర్తిగా కెరీర్పై దృష్టి పెట్టారండి మీరు. కష్టాలు ఉన్నా క్రమశిక్షణతో ముందుకు వెళ్తున్నారు. భవిష్యత్తులో మంచి స్థిరత్వం రావాలి, రిలేషన్లో రిలేషన్లో అయినా కెరీర్లో అయినా స్టేబుల్గా ఉండాలి, ఒక మంచి సక్సెస్ కొట్టాలి అని మీరు అనుకుంటున్నారండి. ఇలా ఉన్నాయి మీ ఆలోచనలు. మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయో మెసేజ్ కార్డ్స్ ద్వారా చూద్దామండి. ఇప్పుడు మీ కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. మీరు మీ కుటుంబం వల్ల, మీ ఎవరైనా థర్డ్ పర్సన్ వల్ల మీపై కొన్ని అభిప్రాయాలు మీపై ఆ ప్రభావం పడే అవకాశం ఉందండి. వారి మాటల వల్ల మీరు అయోమయంగా మీకు అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అను డెవిల్ కనిపిస్తున్నాయి కదా, అంటే మీ కుటుంబం వల్ల మీ రిలేషన్షిప్లో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వారి వల్ల మీకు కొంత అయోమయ పరిస్థితులు కనిపిస్తాయి అన్నమాట. స్ట్రెంగ్త్ నైన్ ఆఫ్ పెంటికల్స్ ఏం చెప్తుందంటే మీరు మీ నిర్ణయాలను మీరే తీసుకోవాలి, ఎవరిని మీ రిలేషన్లో ఎంటర్ కానివ్వకూడదు అని మీరు ఫీల్ అవుతున్నారు. మీ మనసు ఎక్కడుందో అది తెలుసుకుంటున్నారన్నమాట. అంటే మంచి చెడు మీకు అర్థమవుతుంది, ఎవరు ఎలాంటి వారు ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. మన మన అంటూ మన దగ్గర ఉంటూ మనల్ని వెన్నుపోటు పొడిచేవారు ఎవరు అనేది మీరు గుర్తించగలుగుతున్నారు. ఇప్పుడు చాలామంది అండి మేలు ముసుగులో ఉంటారు కుటుంబాల్లో చిచ్చు పెట్టడానికి. వారు బాగుండాలి, పక్కన వచ్చిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ వారి లైఫ్ బాగుంటే వారు చూడలేరు. అలాంటి రోజులు ఇప్పుడు నడుస్తున్నాయి. ఇంటి ఆడపిల్ల ఉందంటే ఆ అన్నదమ్ముడు బాగుండాలని కోరుకోవాలి. వచ్చి ఆమె మధ్యలో సమస్యలు రేపెట్టడం, ఇక వారు కొట్టుకుంటుంటే వీళ్ళు ఆనందంగా ఉండటం, లేదంటే వారి దాంట్లో వాళ్ళు ఆడపడుచు, వీరు చేసింది బాగుందా బాగలేదు కదా, మరి వాళ్ళ ఆడపడుచు అట్లా చేస్తే వాళ్ళకి తప్పు, వారు చేయొచ్చు. అలా ఉంటున్నాయి రోజులు. కనుక థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వనీయకుండా మీరు జాగ్రత్త తీసుకోండి. ఏదైనా ఉంటే భార్యాభర్త ఇద్దరు కూర్చొని చర్చించుకొని, కోపతాపాలు వద్దండి, ప్రశాంతంగా కూర్చొని చర్చించుకొని మనస్ఫూర్తిగా ఎలా చేసుకోవాలి ఏంటనేది నిర్ణయించుకోండి. థర్డ్ పర్సన్ ఎంటర్ అయితే మాత్రం కాపురాలు సెట్ అవ్వవు, అది గుర్తుపెట్టుకోండి. పిల్లలు మీకు తెలియదు కదా.
మీ మనసు మాట మీరు వినాలనుకుంటున్నారు. మీ భావాలు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని డిసైడ్ అవుతున్నారు. ఓవరాల్గా మీ మనసులో ఒక యుద్ధమే జరుగుతుందండి చెప్పాలంటే. అందరూ మన మంచి కోరేవాళ్ళు మంచి చెప్తున్నారు అనిపిస్తుంది, కానీ ఆల్రెడీ ఒక దెబ్బ తిన్నారు. ఇప్పుడు రిలేషన్ ఈ స్థితికి రావడానికి కారణం కొంతమంది అయి ఉన్నారు కనుక ఇంకొకరికి అవకాశం ఇవ్వకూడదు అని ఒక యుద్ధమే చేస్తున్నారు మీరు. మీ మనసు చెప్తుంది మీ పర్సన్ మిమ్మల్ని ఇంకా ప్రేమిస్తున్నారని, ముందుకు సాగాలని. మీరు కెరీర్పై దృష్టి పెట్టినా కూడా మీ హృదయం మాత్రం మీ పర్సన్ చుట్టూ తిరుగుతుంది. మీ ప్రేమను మీరు గుర్తిస్తున్నారనమాట. భవిష్యత్తులో ఒక స్పష్టతకు రావాలనుకుంటున్నారు. నిజమైన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు. మీరు మీరు మీ నిర్ణయాలు మీరే తీసుకోవాలనుకుంటున్నారు. అదే మీ ఆలోచనలు. మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఆరగెన్స్ అండి, ప్రైడ్, రియలైజేషన్. వారు ఏమనుకుంటున్నారంటే ఇబ్బంది లేకుండా చెప్ వారికి మీ పట్ల ఉన్న ఫీలింగ్స్ చెప్పాలి అని వారు అనుకుంటున్నారండి. వారి లోపల మిమ్మల్ని అర్థం చేసుకున్నాను, మిమ్మల్ని ముందు అర్థం చేసుకోలేకపోయాను, ఇప్పుడు అర్థమవుతుంది తను మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయానని అని ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో తను చేసిన మిస్టేక్స్ని, బెదిరింపుల్ని, తను ఏ విధంగా బిహేవ్ చేశారో అవన్నీ ఇప్పుడు తనకి ఒక క్లారిటీ వచ్చిందని వారు అనుకుంటున్నారు. వారిలో ఒక అవగాహన పెరిగింది అనుకుంటున్నారు. ఏది ఏమైనా నా లైఫ్ అంటే మీరేను, మీరుంటేనే తన లైఫ్ ఫుల్ఫిల్ అవుతుంది అని వారు ఫీల్ అవుతున్నారండి. వారిలో ఒక ఎక్సైట్మెంట్ ఉంది. గతంలో జరిగినవన్నీ తలుచుకొని అంటే ఏమంటారు, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీతో ఉండటం వల్ల వారు అది ఒక గుడ్ టైం అనుకుంటున్నారు. మీరున్నప్పుడు హ్యాపీగా నవ్వుకోగలిగారు, మీరున్నప్పుడు వారు చాలా సంతోషంగా ఉన్నారు అని ఫీల్ అవుతున్నారు. మీకోసం తను మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ ఇంత జరిగినా వారు కమిట్మెంట్ ఇవ్వడానికి మాత్రం ముందుకు రావట్లేదండి. ఈ పర్సన్లో కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారంటే కారణం తన ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోవటం వల్ల అవ్వాలి, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి భయపడి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవటం అన్నా జరుగు జరుగుతుందండి. ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీ అవుతుందన్నమాట. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ అంటే వారికి అమితమైన ఇష్టం. ఫస్ట్ ప్రియారిటీ వారికి ఇచ్చిన తర్వాతే మీకు ఇస్తారు. అందువల్ల ఈ రెండిట్లో ఒక కారణం అవుతుంది. డివైన్ మస్కులైన్ వీరేమనుకుంటున్నారండి, మాటల్లో కొంచెం నిగ్రహం ఉంచుకోవాలి, రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి అనుకుంటున్నారు. కానీ దీనిలో ఎక్కువ ఈగో ఎనర్జీ ఎక్కువగా ఉంటుందండి. ఈగో ఎక్కువ చూపిస్తుంటారు. అన్నింటిలో తనదే పై చేయి అవ్వాలి, తను చెప్పిందే నడవాలి అని కోరుకునే వ్యక్తి మీ పర్సన్. ఇంకేం ఆలోచిస్తున్నారంటే కన్ఫెషన్స్. వారు ఒక స్టేజ్కి వచ్చాక మీరు మీరంటే ఏంటి అనేది వారికి పూర్తిగా అర్థమైంది. వారి మనసులో భావాలు మీకు చెప్పాలనుకుంటున్నారు, మెసేజ్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా కానీ, లేదంటే సడన్గా మీ దగ్గరికి డైరెక్ట్గా వచ్చి కానీ తను చెప్పాలనుకుంటున్నారండి. ఎస్కేపింగ్. సమస్య వచ్చినప్పుడు తను యాక్షన్ తీసుకోకుండా స్టక్ అయి ఉండటం, మిమ్మల్ని డిస్టెన్స్లో పెట్టడం, ఒకవేళ తను బాధపడితే దూరంగా వెళ్ళి ఒంటరిగా బాధపడటం, అలా చేశారు యాక్షన్ తీసుకోకుండా. అలా చేసి ఉండకుండా ఉంటే బాగుండేది అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. ప్రైడ్. వారికి చాలా గర్వం ఉందండి.
తప్పు చేసినా కూడా తనని గౌరవించాలి, మంచిగా చూసుకోవాలి అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. ఈ గర్వం వల్ల, ఈ ప్రో ఈగో వల్ల మిమ్మల్ని దూరం చేసుకున్నాను అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. అది కాక వారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ మీద మీ రిలేషన్షిప్ మధ్యలో ఎంటర్ అవ్వటం, ఎంటర్ అయినా తను వారిని వారన్నా మీరు పడాలి అన్న విధంగా వారు ఉండటం, కట్ చేయకుండా అలా స్టబ్బన్గా ఉండటం వల్ల రిలేషన్షిప్ ఈ విధంగా వచ్చింది. ఇక ముందు థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వకుండా చూసుకోవాలి అని వారు అనుకుంటున్నారు. వారు యాక్షన్ తీసుకుంటారా అంటే రియలైజేషన్ అవుతుంది, పూర్తి అవగాహన కలుగుతుంది, కానీ యాక్షన్ తీసుకునే పొజిషన్లో లేరు. స్పష్టంగా మీకు చెప్పాలి, కానీ ఎగ్జాక్ట్ టైం తను ఇవ్వలేరు. ఎప్పుడైతే వారి ఈగో తగ్గుతుందో ఆ టైంలో మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుందండి. వారు కన్ కన్ఫ్యూజన్ స్టక్స్ పొజిషన్లో ఎక్కువగా కనిపిస్తున్నారు. లేదు మెసేజ్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలనుకుంటున్నారు, లేదు మాటలతోనే మీతో కమ్యూనికేషన్ చేయాలి అనుకుంటున్నారు. వారు దేన్ని వారు కరెక్ట్గా తీసుకోలేకపోతున్నారండి. కాసేపు ఫోన్ తీసుకొని మీకు వెంటనే మెసేజ్ చేయాలనుకుంటారు, కానీ మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారన్న ఆలోచనలు వారికి వస్తున్నాయి. వారు మీరున్నప్పుడు వారిని మీరున్నప్పుడు వారు మీ పట్ల ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు నమ్ముతుందా లేదా అంటే ఆడవారు కానీ మగవారు కానీ వారిని నమ్మాలి కదా. ఆ టైంలో యాక్షన్ తీసుకోలేదు, ఇప్పుడు రమ్మంటున్నారు, మరి అక్కడ ఏదైనా జరిగితే నా పరిస్థితి ఏంటి అని మీరు అడుగుతారు కదా. అందువల్ల దేనికి వారు అర్థం కావట్లే, వారికి ఏం చేయాలి అనేది వారికి అర్థం కావట్లే. కాసేపు మీకు ఫోన్ చేయాలి, మెసేజ్ చేయాలని ఫోన్ తీసుకుంటున్నారు, వెంటనే ఈ ఆలోచనలు వస్తున్నాయి. మీరు అడిగే క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి, నేను చేయగలనా, రాకుండా ఉంటారా వీరు, ఈ ఆలోచనలు వస్తున్నాయి అన్నమాట. కానీ మిమ్మల్ని దూరం చేసుకోవాలని వారు అనుకోవట్లేదు.
ఇద్దరు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవాలని వారు ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని కలవాలన్న థ్రిల్లింగ్ ఎక్కువగా వారికి అనిపిస్తుంది. ఇలా ఉన్నాయండి వారి ఫీలింగ్స్. ఇదండి ఈరోజు రీడింగ్. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.